Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను రాగి సంగటి ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో పూర్వం మన పూర్వీకులు ఇదే తిన్నారండి. సో ఇది తినడం వల్ల వాళ్ళకి చాలా బలం అండ్ చాలా ఎనర్జీ, హెల్దీ కూడా ఉన్నారు. రాగి సంగటి ఇలాంటివే తిన్నారండి. సో రాగి అనేది చాలా మంచిది. డైలీ రొటీన్లో ఈ రాగి సంగటిని కానీ మీరు తింటే మీకు చాలా హెల్దీ అండ్ బలం కూడా వస్తుంది. నేను చెప్పే ఈజీ టిప్స్ అండ్ ట్రిక్స్తో రాగి సంగటి విత్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్లో మీరు ఏ టైంలో అయినా ఈ రెసిపీని మీరు ట్రై చేయొచ్చండి. నేను ఒక కప్పు రాగి పౌడర్ని తీసుకుంటున్నాను. సో వన్ కప్ ఆఫ్ రాగి పౌడర్ని తీసుకొని ఇప్పుడు కడాయి తీసుకొని దీంట్లో మీరు రెండు కప్పుల వాటర్ వేయాలి. సో వన్ కప్ ఆఫ్ రాగి పౌడర్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అనేది సరిపోతుందండి. సో ఈ వాటర్ అనేది మనం కొంచెం బాయిల్ అయ్యాక దీంట్లో కొద్దిగా అంటే ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. సో ఇది మీరు డైట్లో ఉండే వాళ్ళు కూడా తినొచ్చు. డైట్లో ఉండే వాళ్ళు తినాలంటే నెయ్యిని స్కిప్ చేయొచ్చండి. ఇలా మీకు పూర్తిగా వాటర్ మొత్తం మరగాలి, సాల్ట్ అంతా కూడా మరిగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వన్ కప్ ఆఫ్ రాగి పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్ని కూడా మొత్తం వేసుకోవాలండి. సో చూడండి, ఇలా మనము మొత్తం వేసిన తర్వాత మీరు కలపకండి, కలిపితే ముద్దలు పట్టేస్తుంది. సో కొద్దిసేపు మీరు వెయిట్ చేయాలి. ఇలా మీకు పొంగు అనేది బయటకు వస్తుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత మీరు ఒకసారి ఇలా కలుపుకోవాలండి మెల్లిగా. సో మీరు ఈ టైంలో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మీకు ముద్దలు ముద్దలు పట్టకుండా మంచిగా వస్తుంది రాగి సంగటి. సో ఇలా మీరు కంటిన్యూస్గా కలుపుకోవాలండి. సో చాలా హెల్దీ ప్రాసెస్ అండి, మీకు ఐరన్ కూడా ఇస్తుంది తినడం వల్ల. ఇలా మీరు కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. మీరు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుందండి. సో ఇలా మనకి ముద్దలు అనేది మెల్లమెల్లగా కరిగిపోతూ ఉంటుంది. ఫ్లేమ్ అనేది చిన్నగా మార్చుకుంటూ మీరు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా మీరు కలుపుకుంటూ ఉంటే చూడండి మనకి ఇలా మిశ్రమం అనేది రెడీ అయిపోయింది. సో మనకి ఫైనల్లీ రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది. ఉడుకుతుంది కదా, సో లోపల ఉండే మొత్తం కూడా పౌడర్ ఉడికి మనకి చక్కగా రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి పక్కన పెట్టుకుందాము ఒక పది నిమిషాల పాటు.
A few moments later.
పది నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా, చిటికలో రెడీ అయిపోయింది. మరెందుకు లేటు, ట్రై చేయండి. ఒకసారి చల్లబడ్డాక కూడా ఒకసారి మీరు మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మీరు ఒకసారి కలుపుకుంటే చూడండి మనకి వచ్చేస్తుంది కదా. ఇంతకుముందు వాటరీ కన్సిస్టెన్సీ అని ఉంది, ఇప్పుడు మనం కొద్దిగా పది నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి ఇలా ముద్దలాగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు కొద్దిగా చేతికి నెయ్యిని అంటించుకొని ఇలా మీరు చిన్న చిన్నగా పెద్ద సైజు ఉండ తీసుకొని ఇలా మీరు చేతితో కనుక చేస్తూ ఉంటే స్మూతీ స్మూతీ రాగి సంగటి అనేది రెడీ అయిపోతుంది. ఇలా నేను బాల్స్ అన్నీ చేసుకున్నానండి.
ఎంతో ఈజీ ప్రాసెస్ అండి రాగి సంగటి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. సో ఇలా నేను చేసిన రాగి సంగటి అన్నిటినీ కూడా బాల్స్ని ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇలా నేను బాల్స్ అన్నిటినీ కూడా నాకు మూడు బాల్స్ అయితే వచ్చాయి వన్ గ్లాస్ ఆఫ్ రాగి పౌడర్కి. సో ఇలా నేను చేసిన బాల్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకున్నాను. దీన్ని నేను కోడి కూర అంటే రాగి సంగటికి మీరు నాటుకోడి కూర చాలా బాగుంటుందండి. సో మీరు ఇలా ఒక్కసారి కనుక ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలి అనుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. చూడండి ఎంత బాగున్నాయి కదా మనకి రాగి సంగటి అనేది. దీన్ని పల్లి చట్నీతో తినొచ్చు ఆ రాగి సంగటిని. అలాగే మీరు నాటుకోడి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. సో మీరు ఇది తప్పకుండా ట్రై చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్లో డిన్నర్గా ట్రై చేయండి. సో నేను పీస్ కూడా కట్ చేస్తున్నాను, చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. మనము స్పూన్తో తీస్తున్నా కూడా స్పూన్ కూడా అంటుకోలేదు, ఎందుకంటే నెయ్యి అనేది రాయడం వల్ల. ఇలా మీరు స్పూన్తో చూడండి ఎంత బాగా వస్తుంది, పీస్ కూడా బాగుంది. మీరు స్పూన్తో కాకుండా ఇలాగ మీరు పోసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు పర్ఫెక్ట్ కాంబినేషన్. సో మీరు ఇది ఎవర్ గ్రీన్ అండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుంది కదా. నేను మళ్ళీ తీసి కూడా చూపిస్తున్నాను. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల ఉండే మిశ్రమం అంతా ఉడికింది, పౌడర్ కూడా మొత్తం మంచిగా ముద్దలాగా ఉంది. సో మరెందుకు లేటు, ట్రై చేయండి రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు. చూడండి మనకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. అలా నేను మొత్తం కూడా వన్ టు టూ బాల్స్ మొత్తం తినేసాను నేను రాగి సంగటి. సో చాలా బాగుంది. మీరు కొంచెం దీన్ని కర్రీని కూడా మీరు పులుసులా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అప్పుడే మనకి రాగి సంగటి అనేది దాంట్లో మునిగి సూపర్గా టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూడండి ఎంత బాగుంది కదా. మా ఇంట్లో అయితే ఈ రాగి సంగటిని అసలు ఎవ్వరు వదిలిపెట్టలేదు, ఇంకా ఇంకా కావాలి అన్నారు. ఫస్ట్ టైం చేసాము, బట్ అందరికీ నచ్చింది. ఎవర్ గ్రీన్ రెసిపీ రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Gruha kitchen.